శ్రీమాత్రే నమః. నేను మళ్ళొచ్చిన. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటాను. నేను ఈరోజు చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. చికెన్ సిక్స్టీ ఫైవ్ తయారీ విధానం ఏంటనేది నేను చేసి చూపిస్తాను. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఖచ్చితంగా ఒకసారి చూడండి. నేను దీనికి మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏది యూజ్ చేయను. చాలా న్యాచురల్గా చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా నేను చూపిస్తాను. ఒకవేళ నా వీడియో చూసిన తర్వాత మీరు ఏమైనా ఉంటే సజెషన్స్ ఉంటే చేయండి, ఓకేనా? ప్రాసెస్కి వెళ్దామా?
చికెన్ సిక్స్టీ ఫైవ్ అది తయారైన తర్వాత చికెన్ పీసులు ఇలా ఉంటాయండి. నేను ఒక ముప్పావు కిలో చికెన్ తీసుకొని దానిలో ఉప్పు పసుపు వేసి మంచిగా, అంటే చికెన్ కర్రీకి చికెన్ సిక్స్టీ ఫైవ్కి సరిపడా చికెన్ తెప్పించాను. ఉప్పు పసుపు వేసి కొన్ని వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి తర్వాత దాన్ని రెండు సార్లు మూడు సార్లు శుభ్రంగా కడిగాను. చికెన్ సిక్స్టీ ఫైవ్కి నేను ఏం చేశానంటే బోన్లెస్ పీసులు ఒక పావు కిలోని పక్కకు తీసాను. తీసేసి అందులో పావు టీ స్పూను పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూను కారము, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా వేసి కలిపాను. ఫస్ట్ కొంచెం కొద్దిసేపు కలిపిన తర్వాత మళ్ళీ ఎగ్ వైట్ తీసుకున్నాను. ఎగ్ ఎల్లో కలిపితే దానికి మసాలా పట్టదండి. ఆయిల్లో వేయగానే ఎగ్ ఎల్లో వల్ల ఊడిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం ఈ మసాలాలు వేసుకొని కలిపేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ యూజ్ చేయనండి, నాకు ఫుడ్ కలర్ ఇష్టం ఉండదు. దే ఏదైనా చేసినా కూడా అందులో యూజ్ చేయడం ఇష్టం ఉండదు, అందువల్ల ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు. అలా తయారు మ్యారినేట్ చేసిన చికెన్ ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని బాండీలో నూనె వేసుకొని నూనె వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో చికెన్ మీడియం ఫ్లేమ్లో మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని డీప్ ఫ్రై చేయాలన్నమాట. టూ సైడ్స్ మేము డీప్ ఫ్రై చేయాలి. అవి వేగినాయని అనిపించుకున్న తర్వాత వాటిని పక్కన తీసుకోవాలి. వేగిందా అని చూడడానికి మనం ఒక చాకును ఇలా నొక్కి పెడితే చికెన్ పీసు ఏం అంటుకోకుండా వస్తుందండి. అలా చూసుకోవచ్చు ఒకసారి వేగిందా లేదా, ముక్క ఉడికిందా లేదా అనేది. మిగిలిన ముక్కల్ని కూడా అలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూన్ నూనె పోసేసి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగు, ఒక రెండు మూడు రెబ్బల కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా వచ్చే వరకు వేగనివ్వాలి. ఇందాక తయారు చేసుకున్న చికెన్ ముక్కలను వేసి కొంచెం క్రిస్పీగా తయారయ్యేంతసేపు వేగనీయాలి. వేడి వేడి చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అండి. ఇందులో మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ యూజ్ చేయలేదు. ఒకవేళ నా చికెన్ సిక్స్టీ ఫైవ్ తయారీ విధానం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పుగా చేసున్నా కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చేసుకుంటాను. తర్వాత నేను నేను సండే కదా, సండే రోజు bagara rice, chicken curry, chicken sixty five చేశాను. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేశారో కామెంట్ చేయండి. నా తయారీ విధానము ఎలా ఉన్నదనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవచ్చు మర్చిపోవద్దు. Thank you friends, bye friends.